తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇచ్చిన హామీలను అమలు చేస్తూ రేవంత్ సర్కార్ దూసుకుపోతోంది. ఇదే క్రమంలో 2-3 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నట్లు ఎలక్షన్ కమిషన్ నుంచి బలమైన సంకేతాలు అందుతున్నాయి. దీంతో పార్టీలన్నీ లోక్సభ ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి. కేంద్రంలో ఇప్పటికే వరుసగా 10 ఏళ్లు అధికారం చేజిక్కించుకున్న భాజపా మూడోసారి కూడా విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలని తీవ్రంగా ప్రయత్నాలు చేస్తోంది. 10 ఏళ్లుగా అధికారానికి దూరంగా ఉన్న కాంగ్రెస్ ఈసారైనా గద్దెనెక్కాలని ఆశపడుతోంది. ఇటు తెలంగాణలో కూడా అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయో లేదో 2 నెలల ముందు నుంచి లోక్సభ ఎన్నికల హడావిడి మొదలుపెట్టింది. అసెంబ్లీ ఎన్నికల్లో నేతల తీరు వల్ల ఓటమి పాలై అధికారం చేజార్చుకున్న బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లోనైనా మెజార్టీ ఎంపీ సీట్లను దక్కించుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. 17 పార్లమెంటు స్థానాల్లో కనీసం 11 సీట్లకు పైగా అయినా గెలవాలని ప్రయత్నిస్తోంది. ఇక ప్రస్తుతం గులాబీ బాస్ కేసీఆర్ ఆరోగ్యరీత్యా ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటున్నారు. దీంతో బీఆర్ఎస్ పార్టీ బరువు బాధ్యతనంతా బావా బామ్మర్ది కేటీఆర్, హరీష్ రావులే మోస్తున్నారు. వాళ్ళిద్దరే సరికొత్త వ్యూహాలతో లోక్సభ నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించి కార్యకర్తలు, క్యాడర్ అభిప్రాయాలను తెలుసుకుంది. అలాగే ఎన్నికల వేళ అనుసరించాల్సిన వ్యూహాలపై క్యాడర్, కార్యకర్తలకు దిశానిర్దేశం చేసింది. అయితే ముందు నుంచి కూడా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమికి కారణం అభ్యర్థులేనని గట్టిగా వినిపిస్తోంది. అభ్యర్థులను మార్చకపోవడం, నెగిటివిటీ ఉన్న అభ్యర్థులకు ప్రజాబలం తగ్గిన వారికే మరోసారి టికెట్ ఇవ్వటం వల్లే బీఆర్ఎస్ ఓడిందనే మాటలు చాలా మంది నోట వినిపించాయి. ఇటీవల జరిగిన పార్లమెంటు సన్నాహక సమావేశాల్లో కూడా కార్యకర్తలు అధిష్టానానికి అదే విషయం చెప్పారట. లోక్సభ ఎన్నికల్లోనైనా ప్రజాబలం తగ్గిన సిట్టింగ్లను చేంజ్ చేసి కొత్త వారిని రంగంలోకి దింపాలని సూచించారట. అయితే కార్యకర్తల అభిప్రాయాలతో బీఆర్ఎస్ హైకమాండ్ కూడా ఏకీభవించింది. ఈ క్రమంలో సిట్టింగులను మార్చేందుకు బీఆర్ఎస్ సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. తెలంగాణలో మొత్తం 17 సిట్టింగ్ స్థానాలుండగా అందులో కనీసం 9 స్థానాల్లో అయినా సిట్టింగ్లను మార్చేందుకు బీఆర్ఎస్ కసరత్తు చేస్తోందట. 9 స్థానాల్లో సిట్టింగులకు బదులుగా కొత్త వారిని, బలమైన నేతలను బరిలోకి దించేందుకు ప్రయత్నాలు చేస్తోందట. మరి ఏ ఏ స్థానాల్లో బీఆర్ఎస్ సిట్టింగ్లను మార్చనుందనేది చూడాలి. ఒకవేళ ఆ 9 మంది సిట్టింగులను బీఆర్ఎస్ అధిష్టానం మారిస్తే వారు హస్తంగుటికి చేరొచ్చనే కాష్టనాలు వినిపిస్తున్నాయి. ఇదే జరిగితే లోక్సభ ఎన్నికల్లో కూడా కేసీఆర్కు షాక్ తప్పదు అన్న ప్రచారం జరుగుతోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.